క్వశ్చన్ నెంబర్ 1, మా విశ్వాసము వృద్ధి పొందించుమని అడిగింది ఎవరు? ఆప్షన్ ఏ శాస్త్రులు, ఆప్షన్ బి అపోస్తులు, ఆప్షన్ సి పరిసయ్యులు, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి అపోస్తులు. క్వశ్చన్ నెంబర్ 2, డాష్ భార్యను జ్ఞాపకం చేసుకొనుడి. ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి లోతు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ బి లోతు. క్వశ్చన్ నెంబర్ 3, విసుకక నిత్యం డాష్ చేయవలెను. ఆప్షన్ ఏ ప్రార్థన, ఆప్షన్ బి సహాయం, ఆప్షన్ సి పని, option D ANC. Answer option A ప్రార్థన. క్వశ్చన్ నెంబర్ 3, మనము ఎవరి వంటి స్వభావం కలిగి ఉండాలి? ఆప్షన్ ఏ సుంకరి, ఆప్షన్ బి పరిసయ్యుడు, ఆప్షన్ సి శాస్త్రి, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ ఏ సుంకరి. క్వశ్చన్ నెంబర్ 4, అధికారి క్రీస్తుని ఏమని పిలిచాడు? ఆప్షన్ ఏ సద్బోధకుడా, ఆప్షన్ బి దేవుని కుమారుడా, ఆప్షన్ సి యేసు, option D ANB. Answer option A సద్బోధకుడా. Question number 5, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించుట డాష్. ఆప్షన్ ఏ దుర్లభము, ఆప్షన్ బి సాధ్యము, ఆప్షన్ సి సులువు, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ దుర్లభము. క్వశ్చన్ నెంబర్ 7, యేసుక్రీస్తు ఏ దినాన్న సమాధి నుండి లేస్తారు? ఆప్షన్ ఏ 4, option B 3, option C 2, option D 5. Answer option B 3.
Question number 8. నశించిన దానిని వెతికి రక్షించుటకు వచ్చింది ఎవరు? Option A Simon, option B యోహాను, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి క్రీస్తు. ఆన్సర్ ఆప్షన్ డి క్రీస్తు. క్వశ్చన్ నెంబర్ 9. క్రీస్తుని నాశనం చేయాలని అనుకున్నది ఎవరు? ఆప్షన్ ఏ ప్రధాన యాజకులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి ప్రధానులు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. క్వశ్చన్ నెంబర్ 10. ఒలీవ కొండ దగ్గరనున్న ఊరు పేరు ఏమిటి? ఆప్షన్ ఏ బెత్సెగే బేతనియా, ఆప్షన్ బి బెత్సెగే, ఆప్షన్ సి బేతనియా, ఆప్షన్ డి చెప్పలేము. ఆన్సర్ ఆప్షన్ ఏ బెత్సెగే బేతనియా.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.